హాయ్ అండి, నేను మీ సాజిదా. Welcome to Sajida's kitchen. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. మనం రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే చాలా పర్ఫెక్ట్గా రెస్టారెంట్ కంటే టేస్టీగా దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు కూడా బిర్యానీ ఇలా చేశారంటే ఇంట్లో అందరు కూడా ఇష్టంగా తింటారు. అంతేకాదండి, ఇంకా బయట నుంచి బిర్యానీ కావాలని అస్సలు అడగరు, అంత రుచిగా అయితే ఉంటుందన్నమాట. చికెన్ జ్యూసీగా, రైస్ పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ షాజీరా, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ సోంపు, అలాగే 6 లేదా 7 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, నెక్స్ట్ వచ్చేసి 4 యాలుకలు, ఒక అనాస పువ్వు, తర్వాత 2 బిర్యానీ ఆకులు. వీటిని యాడ్ చేసుకొని ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా వేగేసరికి కమ్మటి సువాసన వస్తుందండి. సో ఇలా మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కకు తీసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు కాసేపు అలా పక్కన పెట్టేయండి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి వీటిని యాడ్ చేసుకోండి. ఇలా వీటిని మిక్సర్ జార్లోకి తీసుకున్న తర్వాత మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మనము ఇంట్లోనే బిర్యానీ మసాలా రెడీ చేసుకున్నట్లయితే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని పక్కన పెట్టుకుని నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని నీట్గా కడిగి తీసుకున్నాను. నేను ఈరోజు హాఫ్ కేజీ చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ చికెన్లోకి మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి, లేదా మీ టేస్ట్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. నెక్స్ట్ 2 పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువగా ఆయిల్ని వేసుకోండి. ఇది 100 గ్రాముల వరకు ఉంటుందండి. నెక్స్ట్ ముప్పావు కప్పు వరకు పెరుగు. ఇలా పెరుగుని వేసుకున్న తర్వాత సగం చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తరిగిన కొత్తిమీర. ఈ కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే సన్నగా తరిగిన పుదీనా ఆకుల్ని కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకొని, అలాగే చికెన్ ముక్కలకి కూడా బాగా పట్టేలా ఈ స్పైసెస్ అన్నీ ఇలా రబ్ చేసుకుంటూ ఒక 4-5 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలండి. అప్పుడే చికెన్ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట.
నేను ఈరోజు హాఫ్ కేజీ బిర్యానీకి ఈ క్వాంటిటీలో స్పైసెస్ అన్ని చూపించాను. ఒకవేళ మీరు కేజీ బిర్యానీ చేసుకోవాలనుకున్నట్లయితే వీటిని డబల్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ పైన మూత పెట్టేసి అరగంట వరకు పక్కన పెట్టేయండి. ఒకవేళ మీరు కావాలనుకుంటే 2 గంటల వరకైనా పెట్టుకోవచ్చండి. నేనైతే అరగంట పెడుతున్నాను. సో చికెన్ని పక్కకు తీసుకొని హాఫ్ కేజీ బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఇక్కడ మీరు నార్మల్ రైస్తో అయినా సరే చేసుకోవచ్చండి, కానీ దమ్ బిర్యానీ బాస్మతి రైస్తో చేస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ రైస్ని ఇలా నీట్గా 2 సార్లు కడిగిన తర్వాత తగినన్ని నీళ్ళని పోసుకొని రైస్ని కూడా నానబెట్టుకోండి. ఇప్పుడు అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి బిర్యానీ చేసుకునే గిన్నె పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా నిలువుగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద ఈ ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకోండి. నేనైతే కట్ చేసి వేస్తున్నానండి. ఒక 4 లేదా 5 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, 2 యాలుకలు వీటిని యాడ్ చేసుకుని ఇవి కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఇంకొక పెద్ద సైజు ఉల్లిపాయని సేమ్ ఇదే విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు అలాగే చికెన్ అన్నీ బాగా కలిసేలా చక్కగా కలిపేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత చికెన్ ఉడికేంత వరకు వెయిట్ చేద్దాము. ఇలా చికెన్ ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ని ఇంకొకసారి బాగా కలిపి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండొచ్చండి. ఇలా 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలిపి ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి దీనిపైన మూత పెట్టేసి మరో 10 నిమిషాల వరకు ఉడికించుకుందాము. ఈలోపు మనము రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం వేరొక స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని ఇందులోకి 2 లీటర్ల నీళ్ళని పోసుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లేదా 5 లవంగాలు, 2 యాలుకలు, ఒక అనాస పువ్వు, అలాగే ఒక బిర్యానీ ఆకు, నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా ఆకుల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 1 లేదా 2 పచ్చిమిరపకాయలని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ సగం చెక్క నిమ్మరసాన్ని పిండుకొని ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కాదండి, 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళని రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. హై ఫ్లేమ్ మీద మరిగించుకోండి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక హై ఫ్లేమ్ మీద ఒక 2-3 నిమిషాల వరకు బాగా మరిగించండి. అప్పుడే ఈ స్పైసెస్లోని ఆ ఫ్లేవర్స్ అన్నీ ఈ నీళ్ళల్లోకి చక్కగా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. సో ఇలా బాగా మరిగించుకున్న తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్ మీద దీన్ని ఉడికించుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి స్లోగా కలపండి, ఎక్కువగా కలపొద్దండి. జస్ట్ 2 సార్లు అలా స్లోగా కలిపి తర్వాత హై ఫ్లేమ్ మీద రైస్ని 70% వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనము చికెన్ని ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, చికెన్ మనకు చక్కగా ఉడికిపోయిందండి. ఈ దమ్ బిర్యానీలోకి చికెన్ ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఇదే స్టేజ్లో కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చికెన్లోని కొద్దిగా గ్రేవీని మనము పక్కకు తీసుకుందాము. ఒక బౌల్లోకి హాఫ్ కప్పు వరకు గ్రేవీని అయితే నేను పక్కకు తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా హాఫ్ కప్పు వరకు తీసి దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ చికెన్ని చక్కగా కలుపుకొని ఇలా బాగా సెట్ చేసేసుకొని రెడీగా పక్కన ఉంచుకోండి. ఈలోపు మనకు రైస్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. అంటే 70% వరకు అయితే ఉడికిపోయింది. ఇలా ఒక మెతుకుని తీసి నలిపినప్పుడు ఈజీగా కట్ అవ్వాలన్నమాట. సో ఇలా ఉడికితే సరిపోతుందండి, ఎక్కువగా ఉడికించొద్దు. ఇప్పుడు ఈ రైస్ని మనము తీసి ఇందులోని ఆ వాటర్ అంతా పోయిన తర్వాత చికెన్ పైన యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం రైస్ ఒకేసారి వేయకుండా సగం వరకు వేసుకోండి. ఇలా ఫస్ట్ సగం రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీనిపైన సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనాని యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కల్ని కూడా దీనిపైన సగం వరకు వేసుకోండి, మిగతా సగం పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిగతా రైస్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా మొత్తం రైస్ని వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని తర్వాత మనము ముందుగా తీసి పెట్టుకున్నాం కదండి గ్రేవీ, ఆ గ్రేవీని దీనిపైన వేసుకోవాలి. ఒకే దగ్గర వేయకుండా ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా, అంటే రైస్ మొత్తానికి పట్టేలా ఇలా చక్కగా వేసుకోండి. ఇలా ఒక లేయర్ లాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మిగతా బ్రౌన్ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసేసుకోండి. అలాగే కొత్తిమీర పుదీనాని కూడా ఇలా ఒక లేయర్ లాగా వేసుకొని ఫైనల్గా 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి.
ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఆ ఆవిరి బయటికి పోకుండా హోల్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇలా క్లోజ్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసేసి ఇప్పుడు హై ఫ్లేమ్ మీద ఉడికించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే అన్నీ మనకు వేడిగానే ఉన్నాయి కాబట్టి లో ఫ్లేమ్ మీద 15 నిమిషాల వరకు దమ్కి పెట్టేసినట్లయితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, 15 నిమిషాల తర్వాత మనకు పర్ఫెక్ట్గా దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కానీ నేను దీన్ని ఇప్పుడే సర్వ్ చేయట్లేదండి. 10 నిమిషాలు అలాగే ఉంచేసినట్లయితే మనకు బిర్యానీ అనేది చక్కగా సెట్ అయిపోతుందన్నమాట. చూడండి, 10 నిమిషాల తర్వాత రైస్ పొడి పొడిగా అలాగే చికెన్ జ్యూసీ జ్యూసీగా మనకు ఎంతో టేస్టీగా ఉండే పర్ఫెక్ట్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు నేను మాటలో చెప్పలేను, అంత బాగుంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.